Hey guys, welcome back to our channel Saisrithaja vlogs. So మేము ఇక్కడ ఇంటికి వెళ్ళే దారిలో, అమ్మ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళే దారిలో మట్టి బొమ్మలు కనిపించాయి అనమాట. మాకు ఇది చాలా నచ్చింది గుర్రం.
చాలా బాగుంది.
చాలా యూనిక్ గా ఉంది కదా, పాతకాలం నాకు ఆ వైబ్స్ అన్ని గుర్తొచ్చినాయి.
గుర్ర బొమ్మ.
ఆ గుర్ర బొమ్మ అవి. సో ఇది
గుర్ర బొమ్మ కాదు, ఇది గుర్రపు బండి.
బండి, గుర్ర బండి.
సో తీసుకుందాం.
తీసుకుందాం అనుకుంటున్నాం.
నాకు చాలా బాగా నచ్చింది ఇది.
బాగా నచ్చింది. అండ్ ఇక్కడ రీజనబుల్ ప్రైసెస్ లో కూడా ఉన్నాయి చెప్పాలి అంటే. ఇక్కడ ఎలిఫెంట్స్ కూడా మాకు బాగా నచ్చినాయి అనమాట. అన్ని చూస్తున్నాం రౌండ్ గా, చాలా బాగా నచ్చినాయి మాకు. ఒకసారి చూడండి బ్యాక్, నేను మీకు చూపిస్తా.
ఎంత బాగుంది.
చాలా బాగున్నాయి యాక్చువల్గా చెప్పాలి అంటే. ఒక్కొక్కటి చాలా డీటెయిల్డ్ గా ఉన్నాయి అనమాట. ఇవి చూడండి, భలే ఉన్నాయి కదా. మేము యాక్చువల్గా కృష్ణుడి కోసం అని వెతుకుతున్నాము, కృష్ణుడు ఇంట్లో పెట్టుకుందామని అనుకుంటున్నాము. సో ఇవి కనిపించినాయి అనమాట, తీసుకుందామని అనుకుంటున్నాం. నీకు నచ్చిందా నాన్న?
చాలా బాగా నచ్చింది నాకు.
గుర్రబండి కదా.